ఏపీ న్యూస్ కి స్వాగతం. తిరుపతి లడ్డుపై ఆరోపణ చేయడం సరికాదు, చంద్రబాబు బుద్ధి మారాలి. మాజీ ఎంపీ జగ్గంపేట వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహం అన్నారు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం తాళ్లూరు చిన్నజీయర్ వెంకటేశ్వర స్వామి సన్నిధి జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ తోట నరసింహం శనివారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. తిరుమల తిరుపతి కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో లడ్డు ప్రసాదం అపవిత్రం చేశారని ఆరోపణల మీద తప్పులను సరిదిద్ది ఆ వెంకటేశ్వర స్వామివారిని క్షమించమని ఆ స్వామివారిని వేడుకుంటున్నామని తోట నరసింహం తెలిపారు. ఈ కార్యక్రమంలో రామకుర్తి శ్రీరామచంద్రమూర్తి, ఓబిని వీరబాబు, గండేపల్లి మండల వైసీపీ పార్టీ అధ్యక్షుడు మద్దిపట్ల రామకృష్ణ, ఓబిని సత్యనారాయణ, తాళ్లూరు మధు తదితరులు పాల్గొన్నారు.
వీరబాబు గారు వెళ్ళరండి మీరు. వెళ్ళి ఒకసారి.
రోజులు కూడా ఒక రకమైనటువంటి సొంత డబ్బా కొట్టుకుంటూ ఈరోజు మా యొక్క మంచి పరిపాలన, మంచి ప్రభుత్వం అనేటువంటి విధంగా మాది మంచి ప్రభుత్వం అనేటువంటి నినాదంతో ప్రజల్లోకి వెళ్ళాలనుకున్నారు. ఏమని వెళ్తారు ప్రజల్లోకి? 100 రోజులు ఏం చేశారని ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా సూపర్ 6 అన్నది కూడా 2 ఎగ్గొట్టారు. ఇంకా మరి మహిళలకి ఇచ్చేటువంటిది కానీ, మహిళలకి పావలా వడ్డీ కానీ, లేకపోతే డ్వాక్రా సంఘాలకు కానీ, ఇలాగ ఏ రకమైనటువంటి బెనిఫిట్ కూడా ఈరోజు ప్రజలకు ఇవ్వలేదు, మహిళలు కానీ ఇతరత్ర సంఘాల వారికి కానీ. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ వాటికి ప్రతి ఒక్క మహిళ ఖాతాలోనే లక్షలాది రూపాయలు జమ అవుతూ ఉండు. మరి ఎక్కడా కూడా చేసేది లేదు. ఆ రకంగా ఈరోజు ఏదో 100 రోజులు చేశాం కదా, ఏదో తప్పకుండా వెళ్దామని ఆ నాయకుల్ని గ్రామాల్లో తిప్పడం జరుగుతూ ఉంది. ఆ తిప్పే టైంలోనే ఈ యొక్క లడ్డూని, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని, ఆ లడ్డూని రాజకీయం చేయడం జరిగింది. అంటే డైవర్షన్ అన్నమాట. ఆ డైవర్ట్ చేస్తే ఈ 100 రోజులన్నా పక్క పోతుంది, ఏదో తిరిగేస్తారు, అయిపోయింది అనిపించేస్తారు. ఆ రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం, మరి ముఖ్యంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈరోజు దేవాలయాల్లో పూజలు, ప్రత్యేకమైనటువంటి పూజలు చేయడం కూడా జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, అన్ని నియోజకవర్గాల్లో కూడా. దానిలో భాగంగానే ఈరోజు జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించి మరి గండేపల్లి మండలానికి సంబంధించి తాళ్ళూరు గ్రామంలో మరి చాలా చాలా ప్రసిద్ధిగాంచినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయం కలదు. మరి జిఎన్ మఠం అంటారు, చాలా ప్రసిద్ధిగాంచినటువంటిది ఇది. మరి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారికి, మరి జిఎన్ మఠానికి సంబంధించినటువంటి వారందరికీ కూడా మరి ఇక్కడ పూజా ప్రత్యేక కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి మరి ప్రముఖులు, ముఖ్యులు, నాయకులు అందరూ ఈ రాష్ట్రం, దేశం అంతా కూడా ఒక అబద్ధపు ప్రచారంతో నడుస్తున్నటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ చంద్రబాబు నాయుడు మరి ఒక సాక్షాత్ వెంకటేశ్వర స్వామి మీదే అపవాదు చేసేటువంటి కార్యక్రమం మొదలుపెట్టారు. అన్ని రకాలుగా కూడా మరి వెంకటేశ్వర స్వామి అంటే చాలా చాలా మరి కలియుగ దైవం. అటువంటి దేవుడికి ఈరోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈరోజు మన ముఖ్యమంత్రిగా కూడా అబద్ధాలు చెప్తూ మరి స్వామివారి యొక్క అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ప్రసాదం ఆ లడ్డు అన్న దాని మీద ఆరోపణలు చేయడం జరిగింది. మరి ఆయన దాదాపుగా అధికారంలోకి వచ్చి 3-4 నెలలు అవుతుంది. మరి అటువంటి వ్యక్తి ఈరోజు మరి దాని మీద ఏ రకమైనటువంటి ఎంక్వైరీలు కానీ ఏ రకమైనటువంటి మరి ఎక్కడా కూడా పరిశీలించకుండా వాళ్ళ యొక్క పార్టీ మీటింగ్లో అది అనౌన్స్ చేయడం జరిగింది. అది ప్రధానంగా లడ్డూలో మరి యానిమల్ ఫ్యాట్ అంటారు, అంటే జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థంతో వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు తయారు చేస్తాననేటువంటి అంశాన్ని చెప్పడం జరిగింది. నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చెప్పేటువంటి మాటలు కాదండి అది. ఏంటంటే కోట్లాది మంది వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు ఉన్నారు. ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయనకి భక్తులు ఉన్నారు అనేక దేశాల్లో. వారందరి యొక్క మనోభావాలు దెబ్బతీసేలాగా ఆయన మాట్లాడడం జరిగింది. ఈరోజు ఎంతోమంది భక్తి శ్రద్ధలతో ఒక్కసారైనా సరే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి, ప్రసాదాన్ని అపవిత్రం చేస్తూ ఆయన మాట్లాడడం జరిగింది. అటువంటి మాటల్ని ఈరోజు మరి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వాటిని శుద్ధి చేయాలి, ఆయన మాటలు శుద్ధి చేయాలి. ఆ రకంగా మరి ఈరోజు ముందుకొచ్చి మా కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు మరి పవిత్రమైనటువంటి శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి ఈరోజు అన్ని చోట్ల కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ నియోజకవర్గంలో కూడా చాలా గ్రామాల్లో ఇప్పటికే మండల స్థాయిలో కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇది గండేపల్లి మండలానికి సంబంధించి, అలాగే జగ్గంపేటలో, అలాగే గోకవరం మండలంలో, కిర్లంపూడి మండలంలో కూడా వెంకటేశ్వర స్వామి యొక్క ఏదైతే దేవాలయాలు ఉన్నాయో అక్కడ మా కార్యకర్తలు, నాయకులు ప్రత్యేకమైనటువంటి చంద్రబాబు నాయుడు మరి ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయడం అనేది నిజంగా వెంకటేశ్వర స్వామి మీద ఆయన ఏ రకమైన భక్తి ఉందో లేదో మనకు తెలియజేస్తూ ఉంది. నిజమైనటువంటి భక్తులై ఉంటే మరి ఇటువంటి ఆరోపణలు చేయరు. దాన్ని ఏదో రకంగా ఎంక్వైరీ చేసి ఆయన తెలుసు ఉంటే దాన్ని <clears throat> తెలియజేయాలి తప్ప అది ఒక ఆరోపణ ఏ రకమైనటువంటి ఆయనకి రిపోర్ట్లు కానీ ఏ రకమైన ఆధారం లేకుండా చాలా తప్పుడుగా ప్రచారం చేయడం జరిగింది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ప్రక్షాళన చేసే విధంగా నిన్నటి రోజున ఆయన తిరుపతి వెళ్ళాలనుకున్నాం. ఈరోజు ఉదయం స్వామివారిని దర్శించుకోవాలి. స్వామివారిని మరి ఆయన యొక్క ప్రసాదాన్నే తప్పుడు ప్రచారం చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి సరైనటువంటి బుద్ధి ప్రసాదించమని వారికి కోరడం కోసం వెళ్ళడం జరిగింది. ఆ రకంగా మేము కూడా ఆ ముఖ్యమంత్రికి మరి ఆ ఏదైతే తప్పుడు భాష్యంతో చెప్పినటువంటి ఆ అంశాన్ని మరి ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజల్లో ఉన్నటువంటి మనోధైర్యాన్ని కల్పించాలి, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఇచ్చేదండి ఈరోజు వెంకటేశ్వర స్వామిని కలవడం జరిగింది, ఇక్కడ మరి దర్శించుకోవడం జరిగింది, పూజలు చేయడం జరిగింది. ఎందువల్ల చేసాం ఇవన్నీ కూడా ఆ స్వామి మీదే తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. సహజంగా రాజకీయ నాయకులు వారి వ్యతిరేక పార్టీ మీద కానీ ఇతరితర అధికారుల మీద కానీ ఆరోపణలు చేయడం జరుగుతుంది. కానీ కలియుగ వెంకటేశ్వర స్వామి యొక్క ఆయన మీదే ఇటువంటి ఆరోపణలు చేశారంటే ఎంత ధైర్యంతో చేయడం జరిగింది, మరి ఎంత తప్పుతో కూడుకున్నటువంటి ఆ అంశాన్ని ఈరోజు ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలకి మనోధైర్యం కల్పించాలనే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి పూజా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ధైర్యం కల్పించాలి ప్రజలకి. ఒక అపనమ్మకం ఏర్పాటు చేశాడు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా. ప్రజల్లో ఒక రకమైనటువంటి మరి సెంటిమెంట్ అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, ఒక ఉండే విధానాన్ని మరి మేము పార్టీ పరంగా ముందుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున దాన్ని తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంది.